నమస్తే. కమ్మవారు ఒకటో తారీఖు తర్వాత పక్క రాష్ట్రాలకు వెళ్ళబోతున్నారా? నాలుగో తారీఖు రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనే ఉత్కంఠ. ఆ సామాజిక వర్గం ఓడిపోతారా గెలుస్తారా అని బెట్టింగ్ కడుతున్న అదే సామాజిక వర్గం. మన కల్లే మనం పొడుచుకుంటున్నామంటున్న కొద్ది మంది కుల పెద్దలు, రాజకీయాల్లో కులాలను తెచ్చినందుకు చీదరించుకుంటున్న విశ్లేషకులు. కమ్మ వాళ్ళని చంద్రబాబు కష్టాల్లో పడేశారా? కమ్మ వాళ్లే కమ్మోళ్లను వెన్నుపోటు పొడిచారా? వాళ్ళ కళ్ళల్లో వాళ్లే పొడుచుకున్నారా? సపోర్ట్గా ఉండాల్సిన ఆ నలుగురిని పోగొట్టుకున్నారా అంటే అవును అని అంటున్నారు విశ్లేషకులు. ఎందుకంటే కమ్మ వాళ్ళంతా వ్యతిరేకత చూపించి మళ్లీ ఓటేసింది కమ్మ వాళ్ళకే. మన కన్ను మనమే పొడుచుకున్నామా అని ఎన్నికలు అయిపోయాక తీరిగ్గా బాధపడుతున్నారు కమ్మోళ్ళు. చంద్రబాబు మీద అతి అభిమానంతో కమ్మ వాళ్ళు వాళ్ళల్లో వాళ్ళనే వెన్నుపోటు పొడుచుకున్నారు. అయితే రేపటి రోజున ఈ టీడీపీ గట్టు మీద ఉన్న వాళ్లకు ఏదైనా కష్టం వస్తే వైసీపీ గట్టుకు వెళ్లి చెప్పుకోవడానికి కనీసం ఎవరైనా ఉన్నారు. అప్పుడు వీళ్ళు తమ కష్టాన్ని ఎవరితో షేర్ చేసుకుంటారు? ఒకవేళ రేపు జగన్ మళ్లీ అధికారంలోకి వస్తే కనుక విజయవాడ, గుంటూరులో ఉన్న కమ్మ వాళ్ళ పరిస్థితి ఏమిటి? అయితే ఎన్నికల ముందు ఈ కమ్మ వాళ్ళు చాలా కామెంట్స్ చేశారు. ఒకవేళ రేపు జగన్ వస్తే భౌతిక దాడులు జరుగుతాయని, ఆస్తులు లాగేసుకుంటారని, కమ్మ సామాజిక వర్గం అనేది కనిపించకుండా చేసేస్తారు అని, కమ్మ వాళ్ళ అస్తిత్వాన్ని పూర్తిగా తుడిచిపెట్టుకుపోయేలా చేస్తారు కాబట్టి పెట్టి బేడా సర్దుకొని రాష్ట్రం విడిచి ఊరు విడిచి పారిపోవాల్సిందే అంటూ కొన్ని నెలల క్రితం కామెంట్స్ చేశారు. వాళ్ళు ఏదైతే ముందుగా ఊహించుకున్నారో ఆ పరిస్థితే రాబోతోందా? కొడాలి నాని, వల్లభనేని వంశీ, దేవినేని అవినాష్, అన్నాబత్తుని శివకుమార్ వంటి ఓ నలుగురినన్నా గెలిపించుకొని ఉంటే కష్టసుఖాలు చెప్పుకోవడానికి ఉండేది. రాజకీయాల్లో ఏదైనా కొంత గోప్యంగా ఉంచుకోవాలి. కానీ మన మన అంటూ దేశం నలుమూలల నుంచి అందరినీ రప్పించి ఓట్లు వేయించుకున్నారు. అసలు కమ్మ సామాజిక వర్గం ఎంత? ఇసుక రేణువంత, సముద్రంలో నీటి బొట్టంత. ఐదు కోట్ల మంది జనాభాలో కమ్మవర్గం శాతం చాలా తక్కువ. రాజకీయాల్లో చక్రం తిప్పాలి అనుకుంటూ రాజకీయాల్ని కలుషితం చేసేస్తున్నారు. ఇంత చేశాక కమ్మవర్గం గెలిచే పరిస్థితి ఉంటుందా? ఒకవేళ చంద్రబాబు గెలవకపోతే కమ్మ వాళ్ళ పరిస్థితి ఏమిటి? వాళ్లకు అండగా నిలబడేది ఎవరు? ఆడుకునే వాళ్లను వీళ్లు పట్టించుకోలేదు. వాళ్ళ మీద వ్యతిరేకత చూపించారు. ఇంట్లో ఎవరికైనా కష్టం వస్తే చెప్పుకోవడానికి ఒక పెద్ద దిక్కు ఉండాలి. లేకపోతే చెట్టుకొకరు పుట్టుకొకరు అయిపోతారు. ఇప్పుడు ఆ పెద్ద దిక్కుని కులం ప్రాతిపదికన పక్కన పెట్టేశారు. పార్టీ మీద ఉన్న కోపాన్ని ఆ వ్యక్తుల మీద చూపించేసరికి ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా అయిపోయారు. గతంలో ఉన్న రాజకీయాల్లో ఒక కుటుంబం ఒక పార్టీలోకి వెళ్తే ఎలాంటి భేషజాలకు పోకుండా మాట్లాడుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి అస్సలు లేకుండా పోయింది. చంద్రబాబు చాలా తెలివిగా వీళ్లను వాడుకుంటున్నారు. అయితే చంద్రబాబుకు ఎలాంటి సమస్య ఉండదు. ఆయన ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళిపోతారు. కానీ ఎవరైతే ఆయన గురించి గొడవలు పడ్డారో వాళ్ళ పరిస్థితి మాత్రం రేపటి రోజున చాలా దారుణంగా ఉంటుంది. ఇక ఈ కమ్మ వర్గంలోని కొంతమంది అంటే రావు, ప్రకాష్, రాధా వీళ్లను చూసుకొని ఎగురుతున్నారు. ఒకవేళ సీన్ రివర్స్ అయి వైసీపీ మళ్లీ అధికారంలోకి వస్తే మీ పరిస్థితి ఏంటి అని వైసీపీ వాళ్ళు అంటున్నారు. అదే కనుక జరిగితే రావు, రాధా, ప్రకాష్లు తమ సంస్థలు పక్క రాష్ట్రాల నుంచి నడిపిస్తున్న ఇక్కడి వాళ్లను చూసుకొని రెచ్చిపోయిన వాళ్ళని వదిలేది లేదు అంటున్నారు వైసీపీ నాయకులు. ఈ ఐదేళ్ల గెలుపోటములతోనే అయిపోదు కదా, చాలా కాలం ముందుంది. ఎవరైతే విదేశాల నుంచి వచ్చి గొడవలు పెట్టి వినోదం చూసారో వాళ్ళు ఓటేశారు, విదేశాలు పారిపోయారు. ఇక్కడున్న కమ్మ వాళ్ళ పరిస్థితి ఏమిటి? వాళ్ళ మీద దాడులు జరిగితే ఎవరిది బాధ్యత? ఈ పరిణామాల గురించి ఆలోచించకుండా ఎలా ఉన్నారు? అందరికీ వ్యతిరేకమన్నట్టుగా సృష్టించుకొని కమ్మ వర్గం వారు రేపటి రోజున వాళ్ళ మీద దాడులు జరిగితే పరిస్థితి ఏమిటి? వాళ్ళను కాపాడేది ఎవరు? కుటుంబాలను చూసుకుంటూ రాజకీయాలను బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి కానీ వ్యతిరేకత పెంచుకుంటూ పోతే రేపటి రోజున ఆదుకునేది ఎవరు? ఎల్లో మీడియా మాయలో ట్రిపుల్ ఆర్ మాయగాళ్ల చేతిలో పడి వాళ్ళ మీద వాళ్లే బురద జల్లుకున్నారు. వారి కులం వారినే ఓడగొట్టుకున్న పరిస్థితి తెచ్చుకున్నారు. ఇందులో కమ్మవర్గం వాళ్ళు వాళ్లలో వాళ్లే కుమ్ముకొని రోడ్డున పడి సీక్రెట్ విషయాలను కూడా రచ్చకీర్చుకొని అబాసుపాలయ్యింది వాళ్లే. కానీ ఇందులో జగన్కి జరిగిన నష్టం అంటూ ఏమీ లేదు. ఓడించింది రెడ్డి వర్గం వాళ్లను కాదు, పోని మరే ఇతర కులం వాళ్లను కూడా కాదు, ఇంట్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళ మీద ప్రతాపం చూపించుకున్నారు. అసలు కమ్మ వాళ్ళు ఇంత చిన్న లాజిక్ ని ఎలా మిస్ అయ్యారో వాళ్ళకే తెలియాలి. ఇంతకు ముందు కమ్మ వాళ్లకు ఎవరికైనా కష్టం వస్తే మనసు విప్పి మాట్లాడుకోవడానికి వైసీపీలో ఒక్క కమ్మవాడైనా ఉండేవాడు. కానీ ఇప్పుడు ఈ సొంత కుంపట్లో జరిగిన రాద్ధాంతాల వలన ఏదన్నా కష్టం వస్తే చెప్పుకోవడానికి వైసీపీలో ఒక్క కమ్మవాడు కూడా లేడే. ఇదివరకు నానినో వంశీనో ఉండేవాళ్ళు. కానీ వాళ్లను కష్టపడి మరీ ఓడగొట్టి తమ కళ్లకు తామే పొడుచుకున్నాం అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కమ్మవర్గం వాళ్ళు. తానా ఆట రెండు సామాజిక వర్గాలుగా విడిపోయి మన రాష్ట్రాన్ని దాటి విదేశాలలో కూడా కులదాడులు చేసుకుంటున్నారు. అయితే నాలుగు రిజల్ట్ తర్వాత అక్కడ కూడా ఒకరిపై ఒకరు దాడులు చేసుకునే పరిస్థితి ఉంటుంది. ఈ కులదాడుల ప్రభావం ఇక్కడి నుంచి చదువుకోవడానికి వెళ్లిన పిల్లలపై కూడా పడే అవకాశం ఉంటుంది. జగన్ మీద పగపట్టిన కమ్మ సామాజిక వర్గం పిలుపుతో విదేశాల్లో ఉండే వాళ్ళు మొత్తం ఓట్లు వినియోగించుకున్నారు. ఎంతసేపు కులాలు పార్టీలు అంటూ తిరిగే సామాజిక వర్గం విదేశాల్లో ఉండే వాళ్ళ పిల్లలపై ఎక్కువ ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. తక్కువలో తక్కువగా పదహారు నుంచి పద్దెనిమిది లక్షల మంది ఉన్న కమ్మ ఓటర్లు చక్రం తిప్పేద్దామని ఎలా అనుకుంటారు? ఓడిపోతామని భయపడి విదేశాల నుంచి రప్పించుకొని మరీ ఓట్లేయించుకున్నారు. అయితే ఒక కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఒక నేత కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించారు. తమ వాళ్లే తమను దగ్గరుండి కసితో ఓడిపోయేలా వ్యూహాలు రచించారని ఆవేదన వ్యక్తం చేశారు. తాను ఎంతో కష్టపడి అందరికీ సాయం చేస్తే మా అనే ఒక్క ఫీలింగ్తో తనను వాళ్ళలో కలుపుకోకుండా వెలేసినట్టు చేశారని కూడా బాధపడ్డారు. దీనివల్ల ఇబ్బంది వచ్చినా ఎదుర్కొంటామని కూడా అన్నారు. అయితే పేదల పక్షాన ఉన్న జగన్తో నిలబడితే తాము గెలిచే అవకాశం ఉందని, అందుకే జగన్కి అండగా నిలబడినట్లు కూడా చెప్పారు.
రేపు అధికారంలోకి జగన్ వస్తే ఆయనతో వెళ్లి కష్టసుఖాలు మాట్లాడుకోవడానికి ఆ పార్టీలో ఒక పెద్ద తలకాయ అంటూ ఎవరూ లేరు. ఒక్క కమ్మవాడు కూడా లేడు. ఇక అప్పుడు జగన్తో ఏ విధంగా మాట్లాడాలి? ఈ సామాజిక వర్గం పెద్దలు ఎవరూ లేకపోయినా ఇన్ఫ్లుయెన్సర్స్ మాత్రం చాలా మంది ఉన్నారు. కమ్మ వర్గాన్ని ఒక తాటిపైకి తీసుకువచ్చేలా బ్యాలెన్స్ చేయాలి అనే కోణంలో ఆలోచించలేదు. గతంలో వంగవీటి రాధ మీద జరిగిన దాడుల నేపథ్యంలో కమ్మ వాళ్ళనే ఎక్కువగా ఫోకస్ చేశారు. అయితే రేపటి రోజున రిజల్ట్స్ తర్వాత ఏమన్నా దాడులు జరిగితే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? అలాగే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఆధారంగా దాడులు జరిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయన్న విషయం తెలుస్తోంది. కాబట్టి ఎక్కడా ఎలాంటి సంఘటనలు జరగకుండా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అలర్ట్ గా ఉండాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా కమ్మవర్గం వారు మాత్రం ఈ ఎన్నికల్లో ఒక చరిత్ర సృష్టించారు.